హాయ్ హలో ఫ్రెండ్స్, చూసారా విత్తనాల పండగ అండి. నేను నా సొంతంగా పండించుకున్న, నా చేతులతో పండించుకున్న ఆర్గానిక్ సీడ్స్ అండి ఇవన్నీ. నేను నేను గార్డెనింగ్ స్టార్ట్ చేసి one year one and half year దాటింది. స్టార్టింగ్లో మాత్రం నేను చాలా వరకు ఆన్లైన్లో కొనుక్కున్నానండి. చాలా ప్రైస్ అయినా సరే చాలా వరకు కొనుక్కున్నాను. సాయిలీల గారి వెబ్ స్టోర్లో కూడా కొనుక్కున్నానండి. చాలా వరకు రెండు మూడు సార్లు ఫెయిల్ అయ్యాను. తర్వాత మూడోసారి ఒక్కొక్కసారి జర్మినేషన్ ఉండేది, ఒక్కోసారి జర్మినేషన్ ఉండేవి కాదు, ఒక్కొక్క ఆన్లైన్లో ఒక్కొక్కసారి. అలాగే ఇక కొందరు బెస్ట్ ఫ్రెండ్స్గా చేసుకుని వారి నుండి సీ సీడ్స్ తీసుకోవడం అలా చేశానండి. ఒక్కోసారి అయితే నేను సీడ్స్ వేసి ఆ పంట తినకుండా కూడా నేను అసలు సీడ్స్ కోసమే పండించుకున్న పంట కూడా ఉన్నాయండి వీటిలో చాలా వరకు. తర్వాత నాకు హ్యాపీ గార్డెనింగ్ అప్పారావు సార్ పరిచయం అయ్యి అక్కడి నుంచి సారే పంపిస్తున్నారండి సీడ్స్ అన్నీ. నేను అలా పండించుకుని నేను చాలా వరకు నాకు తెలిసిన ఫ్రెండ్స్ అందరికీ నేను సీడ్స్ ఇస్తున్న ఇస్తూనే ఉన్నానండి. నేను లాంగ్ వెళ్ళినా సరే, వాళ్ళు ఏమైనా కావాలనుకున్నా సరే నేను గుర్తుపెట్టుకుని మరీ తీసుకెళ్ళి ఇచ్చిన రోజులు కూడా ఉన్నాయండి. ఇచ్చాను. దారిలో కూడా ఒక్కొక్కరు స్టేషన్లో కూడా కలిసి తీసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. అలాగే ఇప్పుడు సీడ్స్ ఇవన్నీ ఆర్గానిక్ సీడ్స్ కదా, నేను కూడా సీడ్స్ సేల్ చేద్దాం అనుకుంటున్నానండి. అందుకని ఇన్ని సీడ్స్ సేవ్ చేసి ఉంచాను అనమాట. లాస్ట్ టైం కూడా తీశాను, అప్పారోసారి పంపించేశాను సీడ్స్ అన్నీ నేను. ఇప్పుడు ఈ సీడ్స్ అన్నీ నేను ఆన్లైన్ ప్రైస్ కన్నా కూడా బయట ఇచ్చే తక్కువ రేట్ల కన్నా కూడా ట్వంటీ రూపీస్కే ఇచ్చేస్తానండి. అలాగని చెప్పి ఫైవ్ సిక్స్ సీడ్స్ కాదు, ఎక్కువే ఇస్తానండి. సీడ్స్ మాత్రం ఒక కౌంట్గా చేయను, ఎక్కువ ఎక్కువ ఇచ్చుకుంటూ వస్తానండి. ఎందుకంటే నాకు ఎప్పుడూ సీడ్స్ వస్తూనే ఉంటాయి కాబట్టి నేను సీడ్స్ ఇద్దాం అనుకుంటున్నానండి. అలాగే సేల్ చేద్దాం అనుకుంటున్నాను. నాకు థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయితే కనుక నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి రో డైలీ కామెంట్ పెట్టిన వాళ్ళకి గివ్ అవే కింద నేను సీడ్స్ ఫ్రీగా ఇద్దాం అనుకుంటున్నానండి. నాకు నా మైల్ స్టోన్ దాటిన వారికి నేను ప్రతి ఒక్కరికి నాకు డైలీ కామెంట్ పెట్టాలండి. కామెంట్ పెట్టి నా ఛానల్ లైక్ చేసిన వారికి నేను గివ్ అవేలో సీడ్స్ ఫ్రీగా పంపిస్తానండి. అవి ఏంటి అంటున్నారా, చూడండి ఒకసారి. ఇది ఏనుగు దంతం తొండ, ఇదేమో క్లోబీన్స్ అండి. ఇది అంటే పర్పుల్ క్లోబీన్స్ సీడ్స్ అనమాట. ఇవి ఇవి టూ ప్యాకెట్స్ అయ్యాయి, ఇంకా ఉన్నాయండి, చాలా ఉన్నాయి, చెట్టు మీదనే ఉన్నాయి. ఇవేమో కామంచి అండి. ఇది ఇదేమో గ్రీన్ క్లోబీన్స్ అండి. చూసారు ఎన్ని ప్యాకెట్స్ అయినాయో, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు, ఐదు ప్యాకెట్స్ అయినాయండి. ఇంకా చాలా ఉన్నాయండి చెట్టు మీద. ఇవేమో చమ్మకాయ అండి. ఇది క్రేపర్ చమ్మ అనమాట. ఇది నా దగ్గర రెండు రకాల చమ్మకాయలు ఉన్నాయి.
అలాగే ఈ ఏమో స్టార్ బెండ్ అండి, ఆల్రెడీ సీడ్స్ తీసామన్నమాట కొన్ని. తర్వాత ఇది red long beans, green long beans రెండు కలిపి ఉన్నాయండి. వీటిలో విడిగా సెపరేట్గా కూడా ఉంచాను అనమాట వీటిలోను. తర్వాత మార్నింగ్ గ్లోరీ అండి ఇవి. ఇవన్నీ మార్నింగ్ గ్లోరీ ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు రకాలు, ఎనిమిది రకాల మార్నింగ్ గ్లోరీ ఉన్నాయండి ఇవన్నీను. ఇవేమో పర్పుల్ కలరు చిక్కుడండి. ఇది హ్యాపీ gardening Apparao sir ఇచ్చారు, సీడ్స్ కోసం ఉంచానమాట. పర్పుల్ కలర్ వస్తుంది, అంటే బ్లూ కలర్లో వస్తాయి. ఇవేమో కాకరండి, ఇది అంటే గ్రీన్ లాంగ్ కాకర అనమాట. ఇదేమో పొట్లండి. ఇది ఇది ఏనుగు దంతం తొండ. సార్ నాకు సీడ్స్ ఇచ్చారు, ఇస్తే దానిలో ఒక ఒక చెట్టే బతికింది, ఒక కాయ వచ్చిందనమాట. ఆ ఒక్క కాయని ఇలా సేవ్ చేసి ఉంచాను నేను. ఇదేమో ఇవి చూసారా, స్టార్ బెండ్ అండి. స్టార్ బెండ్లో గ్రీను రెడ్ రెండు ఉన్నాయి. ఇవి గ్రీను రెడ్ అండి. ఇదేమో పింకు శంకు అండి. ఇది పింకు సింగిల్ పెటలు మల్టీ పెటలు అన్నీ ఉన్నాయండి. పింకు శంకు మా శంకులో మల్టీ పెటలు కూడా ఉన్నాయి. ఇవేమో మార్నింగ్ గ్లోరీ అండి. మార్నింగ్ గ్లోరీలో పెద్ద పువ్వు వస్తుంది, స్కై బ్లూ వస్తుంది అనమాట. ఇవి అవి బీరకాయలు మాత్రం ఒకటే ఉంచాను. సొరకాయలో చూసారా, అయిగోండి వంపుల సొర, నార్మల్ సొర కూడా ఉన్నాయి. నాటు నేతి బీరండి అవి చూ మీరు కనిపించాయి, ఇంకా ఉన్నాయండి సొర. ఇవన్నీ వంపుల సొర, నార్మల్ సొర, వైట్ రౌండ్ సొర, ఇవన్నీ అండి. మొత్తం సీడ్స్ నేను సేల్ కోసం పెట్టాను చూడండి. Organic seeds hundred percent germination అవుతాయండి కంపల్సరీ, ఎక్కడా మొలకెత్తకుండా మాత్రం ఉండవు. మొత్తం నేను సంపాదించుకున్న సంపాదన అండి ఇవన్నీ. మా అమ్మమ్మ జాగ్రత్తగా సేవ్ చేసి ఉంచింది. మీలో ఎవరికైనా కావాలి అనుకుంటే కనుక నా నాకు కింద కామెంట్ సెక్షన్లో కావాలి అని పెడితే నేను నా ఫోన్ నెంబర్ ఇస్తానండి. ఆ నెంబర్కి వాట్సాప్లో పర్సనల్ అడ్రస్ పెడితే నేను మీకు సీడ్స్ పంపిస్తానండి. సీడ్స్ అయితే మాత్రం ఎక్కువ ఎక్కువ ఇస్తానండి, ఒకటి రెండు మూడు నాలుగు లెక్కన ఇవ్వను. ఇన్నే సీడ్స్ అని నేనేమీ చెప్పనండి, ఎందుకంటే ఎక్కువ ఎక్కువే ఇస్తానండి. అది మాత్రం గుర్తుపెట్టుకోండి. నేను ఫస్ట్ టైం సీడ్స్ సేల్ చేస్తున్నాను అనమాట. ఎవరికైనా ఈ ఆర్గానిక్ సీడ్స్ కావాలి అనుకుంటే కనుక కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి నాకు కావాలి అని. నేను అప్పుడు ఆ కామెంట్లు చూసి ఇంతమందికి కావాలా అని చెప్పి నేను అప్పుడు నేను నా నెంబరు వాట్సాప్ నెంబర్ నేను దానిలో మెన్షన్ చేస్తాను. అప్పుడు నా వాట్సాప్ నెంబర్కి మీ అడ్రస్ పూర్తి అడ్రస్ పంపితే నేను సీడ్స్ పంపిస్తానండి. సీడ్స్ చూసారా మరి నేను ఎన్ని ఎన్ని సీడ్స్ ఇలా కలెక్ట్ చేసుకుంటూ వచ్చానండి జాగ్రత్తగా. మీరు కూడా ఇలా సీడ్స్ కలెక్ట్ చేసుకుని చక్కగా జాగ్రత్తగా పెంచుకుంటే చాలా సీడ్స్ ఇలా వస్తాయన్నమాట. మనం ఎవరిని అడగాల్సిన పని లేదు, మనకు మనమే పండించుకోవచ్చు ఆర్గానిక్ సీడ్స్.
చూసారా మరి మరి ఎంతమంది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తారో వెయిట్ చేస్తానండి. Thank you. Me Siri.